ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని.
విజయ్ రెడ్డి గారు విజయ గీతామృతం ఛానల్ నేను ఎక్కడ చూడలేదండి ఇటువంటి వండర్ఫుల్ పర్సన్. ఆయన ఆయన ఆధ్యాత్మికంగా ఎందరో వ్యక్తులు పరిచయం చేయడం ఎవరికైనా స్వార్థం ఉంటుంది, ఏం లేదు. ఆయన కూడా వాళ్ళ ఛానల్ గురించి వాళ్ళ గురించి ప్రమోట్ చేస్తారండి. అట్లా ఆయన చాలా సిన్సియర్ గా ఒక ఆధ్యాత్మిక వేదికను ఏర్పాటు చేసి చాలా నిజమైనటువంటి నాలెడ్జ్ ప్రచారం చేయడంలో ముందున్నటువంటి విజయ్ రెడ్డి గారిని వేదికపైకి రావాల్సి
చాలా విశాలమైనటువంటి మనసు, విశాలం అంటే ఎంతో విశాలం, చెప్పలేనంత విశాలం. కాబట్టి నేను ఆ సోదరులు విజయరెడ్డి గారిని గారిని కూడా క్షమించమని అడుగుతున్నాను. వారికి కూడా వారు మంచి స్పీకర్, నేను చూశాను అది. వారి ఉదారత్వాన్ని అడ్వాంటేజ్ తీసుకోకూడదు, కానీ తీసేసుకున్నాను. వారు వారికి విజయ గీతామృతం అనేటువంటి ఒక ఛానల్ ఉంది. ఆ ఛానల్ ప్రతి ఒక్కళ్ళు చూడాలి. దాంట్లో మీకు కనిపించేది ఏమిటంటే ఆత్మస్వరూపులు అనేటువంటి పేరు మీద వారు నెంబర్లు వేసి మరి కొంతమంది గురించి వారు చెప్తారు.
ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన
నాకు అందరికంటే ఎక్కువ ఆత్మస్వరూపం వారిదే కనిపించింది. ఎందుకంటే వారికి స్వార్థం లేదు. ఆయన ఏదో దాన్ని అడ్వాంటేజ్ తీసుకోవాలి, ఆయన ఏదో దానివల్ల పేరు తెచ్చుకోవాలి, తనకేదో పేరు రావాలి, ఏమీ లేదు, ఎక్కడ లేదు. పైగా ఏమిటంటే ఎవరి గురించి అయితే తను చెప్తారో, ఎవరి గురించి అయితే తను ఇంటర్వ్యూ చేస్తారో, ఎవరి గురించి చెప్తారో వాళ్ళ ఛానల్ చూడండి అని ప్రచారం చేయడం నేను ఎక్కడ చూడలేదు.
చాలా అద్భుతమైన ఛానల్. తప్పకుండా ప్రతి ఒక్కరు అంటే ఆధ్యాత్మిక ప్రయాణాన్ని పరిపూర్ణంగా అర్థం చేసుకోవాలనుకున్న వారు తప్పకుండా దర్శించవలసింది అంతరిస గారి ఛానల్ని. డిస్క్రిప్షన్లో ఉంటుంది, అలాగే కామెంట్ సెక్షన్లో ఉంటుంది. తప్పకుండా మీరు ఒక్కసారి ఆయన్ని దర్శించండి, వీలైతే కలిసే ప్రయత్నం కూడా చేయండి. ఆయన చాలా పుస్తకాలు
ఈరోజు మీకు మరో అద్భుతమైన ఆత్మస్వరూపుల్ని పరిచయం చేసే అవకాశం మాకు దక్కింది. ఆమె బ్రహ్మవాదిని శ్రీమతి కర్రా సూర్యకాంతమ్మ గారు. ఆమె ఆత్మజ్ఞానం అనే యూట్యూబ్ ఛానల్ని ఆమె రన్ చేస్తూ ఆ ఛానల్లో ఒకటా రెండా ఒక ఆత్మజ్ఞాన నిధిని ఆమె నిక్షిప్తం చేశారని చెప్పొచ్చు. ఛానల్ని దర్శించండి. ఆ ఛానల్ వివరాలు కూడా నేను ఈ డిస్క్రిప్షన్ లో అలాగే కామెంట్స్ లో కూడా పెట్టే ప్రయత్నం చేస్తాను.
కూడా తప్పకుండా ఆయన్ని దర్శించండి. ఆయన వివరాలు నేను డిస్క్రిప్షన్లో పెడతాను, వీలుంటే తప్పకుండా కలిసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఆయన ఛానల్ వైఎంఆర్ యూట్యూబ్ ఛానల్ కూడా ఆయన నిర్వహిస్తున్నారు. ఆ ఛానల్ ద్వారా కూడా ఆయన ఉపదేశాలను కూడా చూడొచ్చు.
ఆ ఛానల్ వివరాలు కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను. తప్పకుండా అందరూ దర్శించి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ప్రత్యేకత ఏంటంటే
ఆమె అద్భుతమైన అమృతతుల్యమైన ఆధ్యాత్మిక జ్ఞాన అమృతాన్ని సిద్ధం చేశారు ఆమె ఛానల్లో. అసలు నేను ఎవరు అని తెలుసుకోవాలనుకునే తపన ఉన్నవారు తప్పక దర్శించుకోవాల్సిన ఛానల్ భానుమతి అమ్మగారిది. ఈ వీడియో డిస్క్రిప్షన్ లో అలాగే కామెంట్ సెక్షన్ లో భానుమతి అమ్మగారి ఛానల్ లింక్ ఉంటుంది. ఆసక్తి ఉన్నవారు తప్పక ఆ ఛానల్ను దర్శించి అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఆధ్యాత్మిక ప్రయాణాన్ని మరింత అద్భుతంగా కొనసాగించండి. జై శ్రీరామ్. నేను అలాగే గురువుగారికి ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. ఆ ఛానల్ లింక్స్ అలాగే గురువుగారు నెంబర్ కూడా నేను పెడతాను ఆ WhatsApp group త్రిపుర.
at the same time గురువుగారి యొక్క ఛానల్ కూడా డాక్టర్ వైవివిఎస్ ఛానల్ ఉంది. ఆ ఛానల్ వివరాలు నేను డిస్క్రిప్షన్లో పెడతాను. తప్పకుండా గురుగారి ఛానల్ కూడా మీరు దర్శించి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ విధంగా గురువుగారు
అంతేకాకుండా సొంత యూట్యూబ్ ఛానల్ బాగా గుర్తుంచుకోండి, గురువు గారికి సొంత యూట్యూబ్ ఛానల్ ఉంది, మైనంపాటి ఎటర్నల్ బ్లిస్. నేను డిస్క్రిప్షన్ లో గురుగారి ఛానల్ లింక్ ఇస్తాను. తప్పకుండా మీరు గురుగారి ఛానల్ దర్శించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయన బోధనలు మీరు ప్రతిరోజు వినే అవకాశం గురుగారు మనకి కల్పిస్తున్నారు.
చాలా సంతోషం. jaibharath movement అని చెప్పి గురుగారికి, రమణమూర్తి గారికి ఒక ప్రత్యేకమైన యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. ఆ ఛానల్ వివరాలు నేను డిస్క్రిప్షన్ లో పెడతాను. దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా అద్భుతంగా ఉంటాయి. చాలా కష్టపడి అంటే ఒక
ఆ వివరాలు, ఆయన ఛానల్ వివరాలు నేను డిస్క్రిప్షన్లో పెడతాను. ఎవరైనా ఆసక్తి ఉన్నవాళ్ళు తప్పకుండా ఆయన ఛానల్ని దర్శించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆయన పుస్తకాలను కూడా మీరు చదివే ప్రయత్నం చేయండి. ధన్యవాదాలు.
అత్యాశ్రమం అని చెప్పి మౌన భాషను అత్యాశ్రమం రెండు ఛానల్స్ నడుపుతున్నారు గురుగారు.
బాగుంటుంది. అత్యాశ రెండు ఛానల్స్ ఉన్నాయి.
సో ఆ రెండు ఛానల్స్ లింక్స్ నేను డిస్క్రిప్షన్ లో పెడతాను. దయచేసి ఆ ఛానల్స్ నుంచి ఒకసారి దర్శించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల మనకి
ఆయన ఎంతో శ్రమపడి అద్భుతమైన ఆధ్యాత్మిక సంపదను ఆయన ఛానల్లో నిక్షిప్తం చేయడం జరిగింది. ఆ జ్ఞానాన్ని మీరు పొందాలంటే తప్పకుండా ఈ డిస్క్రిప్షన్లో ఉన్న ఆయన ఛానల్ లింక్ను దర్శించండి, ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీరందరూ కూడా ఆ జ్ఞానాన్ని సంపాదించి మీ జీవితాన్ని సార్థకం చేసుకోండి.
చూడలేదు ఇది. అది అందరూ చేయాలి వాస్తవంగా. అదేవి అన్నా విశేషం కాకూడదు, ఇట్లా ప్రత్యేకంగా ప్రశంసించాల్సిన విషయం కాకూడదు, మనం అందరం అందరి గురించి చెప్పాలి. కానీ ఆ పని చేస్తుంది నాకు వీరు ఒక్కరే కనిపించారు. కానీ నేను వారి విశాల హృదయానికి, వారి యొక్క ఎక్కడైనా ఏదైనా మంచి జరుగుతుందేమో అని ఇది ఇక్కడ ఈ సభ జరుగుతుంటే కూడా వారు చాలామంది సాధు సంతులతో కూడా ప్రత్యేకంగా మాట్లాడుతున్నట్టుగా కూడా నాకు కనిపించింది. అది నేను చూసి సంతోషపడ్డాను వారిని. ఎందుకంటే ఎక్కడ మిస్ కాకూడదు ఈ ఈ సబ్జెక్ట్ అనేటువంటిది, ఇది అందించాలనేటువంటి తపన వారికి ఉన్నది. మీ సందేశాన్ని ఇవ్వాల్సి కోరుతున్నాను.
ద్వేషం అసమానతలకు వ్యతిరేకంగా హిందూ మతం అని చెప్పి పెట్టారు కదా. ఇక్కడ మన సమాజంలో అసమానతలు కానీ లోపాలు కానీ లేకపోతే ఎంతమంది బయటకు వచ్చేవారు చెప్పండి? ఫైట్ చేసుకొచ్చి ఇంతమంది, ఒక భగత్ సింగ్ వచ్చేవాడు కాదు, సుభాష్ చంద్ర వచ్చేవాడు, గాంధీ వచ్చేవారు, ఎవరు వచ్చేవారు కాదు. సో సమాజం లోపాలు ఒక విధంగా వీళ్ళని బయటికి రప్పించి వీళ్ళని మనకి దశానిర్దేశం చేసేట్టుగా చేస్తున్న సమాజం. మరి దాన్ని ఎలా చూడాలంటారు? సో లోపాలు ఉండడం కూడా ఒక విధంగా మంచిదని చెప్పి అనుకోవాలా? లేకపోతే సమాజం అంతా ఏ లోపాలు లేకుండా సమాజం బ్రహ్మాండంగా ఉంటే మరి వీళ్ళకి అందరికీ వీళ్ళందరూ వచ్చేవారా? ఇలా కూర్చునేవారా? చేసేవారా? వీళ్ళ జీవితాన్ని సార్థకం చేసుకునేవారా?
సో ఇంతమంది అవతార పురుషులు జన్మించారంటే, ఇంతమంది వచ్చారంటే కారణం సమాజంలో ఉన్న లోపాలు, సమస్యలు. దానికి ముందు నేను సెల్యూట్ చేస్తాను, మరి అది ఎందుకు పెట్టాడో తెలియదు. సో ఇకపోతే నేను చూస్తున్నాను, చాలా చాలా ఆనందంగా ఉంది. సబ్జెక్ట్ వచ్చి కూడా అద్భుత సబ్జెక్ట్, ద్వేషం అసమానతలకి వ్యతిరేకంగా హిందూ మతం. ఇక్కడ విచిత్రం ఏంటంటే వీళ్ళందరిలో కూడా నేనే ఉన్నాను. వీళ్ళందరూ మాట్లాడుతుంటే చూసి ఎంతో ఆనందపడుతుంది వీళ్ళందరిలో ఉన్న నేను. సో ఇక నేను ఇప్పుడు ఎప్పుడు కూడా ఆత్మస్వరూపులు అని చెప్పి సంబోధిస్తాను, అది మటుకు మర్చిపోను. ఎందుకంటే వీళ్ళందరూ రకరకాల రూపాల్లో వ్యక్తం అవుతున్న ఒకే ఒక ఆత్మ, అదే మూలం. మన రూపాలే మనల్ని భ్రమింపజేస్తాయి. మనలో తారతమ్యాల్ని, అసమానతలు క్రియేట్ చేసేదే ఈ బాహ్యం కనబడుతున్న రూపం. కానీ లోపల మనల్ని నడిపించేది ఏంటి? అదే నువ్వు, అదే ఒకటే, వేరు వేరు ఉండదు. రోడ్డు మీద చూస్తే రకరకాల వాహనాలు ఉంటాయి. ఆ వాహనాలు రకరకాల ఉన్నా సరే దాంట్లో ఏదైతే ఒకటి ఉందో అది లేకపోతే ఆ వాహనాలు ముందుకు నడవు. అదే శక్తి, అదే ఎనర్జీ. సో మనలో కూడా ఆ పరమాత్మ శక్తే మనలో కూడా నడిపించేది. లేకపోతే ఇప్పుడు ఇలా ఉన్న బాడీ కాసేపు ఏదో వచ్చి పడిపోతుంది, అప్పటిదాకా ఉంటాడు, అప్పుడు లేడంటాడు. కానీ బాడీ ఎక్కడ ఉంటుంది కదా, కానీ లోపల ఏదైతే నేనున్నానో అది వెళ్ళిపోతుంది బయటికి. సో అది అది ఎప్పుడు కూడా దానికి చావు లేదు. అది తెలుసుకున్నాను నేను యాక్చువల్గా. అది ఎప్పుడైతే బలంగా నమ్మానో అప్పటి నుంచి దానిలో భయం పోయింది ఫస్ట్ ఆఫ్ ఆల్. దాంతోపాటు నేను లేనిది ఎక్కడ, అందరిలో ఉన్నాను కదా నేను, ఇంకా విద్వేషాలు అసమానత ఎందుకు వస్తాయి ఇది తెలుసుకుంటే అంతే కదా. ఈ ఈ తెలుసుకోలేకపోవడం వల్లే. సో మనం మొక్కే వంగంది మానే వంగంది అంటారు కదా, మనం మాన్ని మనం వంచాలని చూస్తున్నాం, అది జరగదండి, అది జరగదు. మన టైం వేస్ట్, మన సమయం వృధా. సో మనం ఎక్కడ ఎక్కడ దృష్టి పెట్టాలి? మూలం మీద దృష్టి పెట్టాలి. ముందు మన ఇంట్లోంచి మొదలు పెట్టాలి కార్యక్రమం. ఎవరు ఇల్లు వాళ్ళు చక్కదిద్దుకుంటే ఈ ఉండవు కదా. ఈ కాస్తో కోస్తో ఉన్న ఈ ద్వేషం కానీ విద్వేషం కానీ ఉన్నవాళ్ళు కూడా తర్వాత వెళ్ళిపోతారు కదా. సో నా యొక్క విన్నపం ఏంటంటే, మనం ఇంట్లోంచే మన పిల్లలతో మన పిల్లలతోనే ఇది మొదలవ్వాలి. మూలం చెప్పండి, అసలు నువ్వెవరు అని చెప్పి. నువ్వు ఎవరు కూడా నువ్వు వేరుగా లేవు బాబు, నువ్వు అందరిలో ఉన్నావు, నువ్వు ఒకటే వేరుగా లేదు చెప్పి. చిన్నప్పటి నుంచే పిల్లల్లో ఈ అద్వైత భావాన్ని, వేరు ఇక్కడ ఎవరు వేరుగా ఎవరు లేరు, శరీరాలు వేరు కనబడుతున్నాయి, లోపల ఉన్న ఆత్మ ఒకటే అని చిన్నప్పటి నుంచే కానీ మూలంగా చెప్పే ప్రయత్నం చేస్తే కనుక మన ఈ సభ పెట్టుకున్న అవసరం అవసరం రాకపోవచ్చు మళ్ళీ మళ్ళీ. భగవద్గీతలో నేను నాకు నచ్చిన అత్యుత్తమైన అంశం ఏంటంటే నిష్కామ కర్మ.
మన జీవితం ఇంత అమూల్యమైన జీవితం మనం లభించినందుకు తిరిగి మనం ఏం ఇవ్వాలి? కానీ ప్రతి దానికి కూడా ఒక కార్యక్రమం చేయాలంటే దానికి ఏంటి, ఏమవుతుంది, ఇప్పుడు ఏమొస్తుంది, అక్కడికి వెళ్ళేది ఏమొస్తుంది అని అడుగుతారు చాలామంది. పాపం తెలియక. ఎందుకంటే మన ధర్మం, మన హిందూ ధర్మం, మతం అనేది ధర్మం అనేది ఏదో పేరు పెట్టుకోండి, దాంట్లో వెళ్ళదలుచుకోలేదు. అద్భుతమైన అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న మహోన్నతమైన అంటే ప్రపంచానికే దశానిర్దేశనం చేసిన మన చేస్తున్న మన హిందూ ధర్మానికి ఇలాంటి మహామహులు వెనకాల నడిపిస్తున్నారు. వీళ్ళందరూ కూడా చాలామంది తెలియదు. వీళ్ళందరూ లేకపోతే అసలు ఒక్క కడుక్కోవడం ఉంది కదా. గొప్ప కార్యక్రమం ఇది, యజ్ఞం కార్యక్రమం నేను ఇది యజ్ఞం అన్నమాట. యజ్ఞాన్ని చాలా అద్భుతంగా ఘనంగా నిర్వహించిన వీళ్ళందరికీ కూడా, ముఖ్యంగా రమణమూర్తి గారికి, వాళ్ళ అందరికి కూడా, మన vijayshankar swamiji కి, మహామహులందరికీ కూడా నేను మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన ధనం సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన ధనం సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన ధనం సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన ధనం సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. సమతా బహుళత్వాలతో సుప్రతి.